macherla నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుల హత్య రాజకీయాలు నశించాలంటూ macherla పట్టణంలో వైసీపీ నాయకులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ macherla నియోజకవర్గంలో 4 సార్లు గెలుపొందిన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హత్య రాజకీయాలు palnadu లో లేకుండా ప్రశాంతవంతమైన వాతావరణంలో నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షిస్తుంటే macherla నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టిన జూలకంటి బ్రహ్మారెడ్డి నియోజకవర్గంలో హత్య రాజకీయాలకు తెరలేపటం సరైన పద్ధతి కాదన్నారు. బీసీ నాయకుడైన మన్నయ్యపై హత్య కుట్ర పన్నటం హేయమైన చర్య అని తెలిపారు. ఇప్పటికైనా హత్య రాజకీయాలు విడనాడాలని హితవు పలికారు.
నశించాలి, నశించాలి బీసీ ఎస్టీ మైనార్టీల మీద దౌర్జన్యాలు. తెలుగుదేశం పార్టీ నశించాలి, నశించాలి తెలుగుదేశం పార్టీ. వైసీపీ కార్యకర్తలపై తెలుగుదేశం దాడులు. కిరాయి మర్డర్లు చేసే బ్రహ్మారెడ్డి, కిరాయి మర్డర్లు చేసే బ్రహ్మారెడ్డి, కిరాయి మర్డర్లు చేసే బ్రహ్మారెడ్డి.
ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన ఏదైతుందో దాని మొత్తం కూడా ఇది పార్టీ మీద పడినటువంటి ఈ బ్రహ్మారెడ్డి ఇది సరైనది కాదు. ప్రజలు ప్రశాంతంగా ఈ నియోజకవర్గంలో ప్రశాంతంగా సంక్షేమ పథకాలు తీసుకుంటూ ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి ఈ క్రమంలో మరి మీరు కిరాయి మూకలను తెచ్చి మరి మన్నే మీద దాడి చేపేయడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. దీని తక్షణమే మీరు ఇలాంటి పద్ధతులకు తావేయకుండా మీ ప్రయత్నం మీరు చేసుకోండి, మా ప్రయత్నం మేము చేసుకుంటాం తప్ప ప్రజలను మాత్రం మధ్యలో దాడులు కృషులు కలిపి ప్రజల్ని భయాభ్రాంతులు చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి ఖండిస్తూ మేము ఈ సందర్భంగా తప్పనిసరిగా ఈ బ్రహ్మారెడ్డిని కూడా అరెస్ట్ చేయమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుసు, palnadu ప్రాంతంలో రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్ని గ్రామాల్లో కూడా ఒక ప్రశాంతత నెలకొన్నది. అలానే మన జరిగినటువంటి ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో కూడా అన్ని యునానిమస్ అయినా కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. అలానే chandrababu నాయుడు నాయకత్వంలో మీకు తెలుసు, ఆయన కోడెల శివప్రసాద్ మినిస్టర్ గా ఉన్నప్పుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగాన్ని పొట్టను పెట్టుకున్నటువంటి విషయం. ఆ తర్వాత పింగళి దశరథ రాము, బాబ్జీ ఇలా రకరకాలైనటువంటి చాలా మర్డర్స్ ఆంధ్రప్రదేశ్ లో మరి chandrababu నాయకత్వంలో జరిగినాయి. అలానే వాళ్ళ ప్రభుత్వ సమయంలో కూడా palnadu ప్రాంతంలో కూడా ఫ్రాక్షన్స్ పురివిప్పి చాలా మర్డర్స్ జరిగినాయనే విషయం మనందరం కూడా గమనించాలి. అయితే రీసెంట్ గా
మాత్రమే నిన్న జరిగిన సంఘటన. ఇప్పుడు దాదాపుగా 4 సార్లు ఎన్నికైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో మనందరం కూడా పదవులు కానీ ఆర్థికంగా కానీ చిన్న కులాల్ని అందరిని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు కిరాయి హంతకులు వచ్చిన దగ్గర నుంచి కేవలం మన యాదవ కులాన్ని తుదిముట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని మనం తిప్పికొట్టే సమయం ఆసన్నమైనది. ఎందుకంటే ఈ కిరాయి హంతకుడు అందరూ కూడా ఇంతకు ముందు ఫ్రాక్షన్ నాయకుడు అన్నారు, కాదు ఇతను కిరాయి నాయకుడు అనేది నిన్న జరిగిన సంఘటనే ఉదాహరణ. కేవలం మన పార్టీని తుదిముట్టడం కోసం చేసే ప్రయత్నం. మనందరం కూడా దీన్ని కలిసికట్టుగా మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వంలో, మన పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో ఇదంతా కూడా తిప్పికొట్టి రేపు మళ్లీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఐదోసారి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఎందుకంటే ఈ కిరాయి మోకల్ని ఈ ప్రోత్సహిస్తే రేపు భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నాను. మనం 20 సంవత్సరాల నుంచి మన నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు, కానీ ఎక్కడా కూడా ఇట్లాంటి సంఘటన జరగల. ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఎందుకంటే రేపు భవిష్యత్తులో కూడా ఇది చాలా మంచి పద్ధతి కాదు. మన నాయకులు ఇది పై స్థాయిలో కూడా రేపు మన సిఐ గారి దగ్గరికి, పోలీసు వాళ్ళ దగ్గరికి అందరూ కూడా కలిసికట్టుగా వెళ్లి దీనిపై వివరణ కోరికేది తక్షణమే ఆ ఎవరైతే ఈ కార్యక్రమం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా అందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఒక కులం మీదనో, ఒక పార్టీ మీదనో, ఒక నాయకుడి మీదనో కాదు, కేవలం కూడా మనందరి మీద ఇదంతా జరుగుతా ఉంది.